జై శ్రీరామ్. అమ్మ శరణం అమ్మ. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. శ్రీ సూర్యనారాయణమూర్తి నమో నమః. ఆరోగ్యం భాస్కరాదిత్య నమస్కార భాస్కర ప్రియ. పరమేశ్వర తండ్రి, నీ నామధేయమును కలిగి ఉన్న రవి చంద్ర మీ నామధేయం కలిగి ఉన్న మీ నక్షత్రమును పుట్టి తిని మీ రాశి మీ రాశి యందు జనించి తిని మీ సంఖ్యందు మీ హోరందు జనించి తిని పరమేశ్వర ఆదిత్య హరివంశ వృద్ధాదిత్య పరమేశ్వర నన్ను పాడకుండా కాపాడు, కంటికి రెప్పలా రక్షించు, సర్వవేళ సర్వకాలావస్థల్లో నన్ను వెన్నుముకైనా ప్రాణమే రక్షించు, శంకు చక్రాలు రక్షించండి పరమేశ్వర, పంచాయతీ పెరుమాళ్ళు రక్షించండి పరమేశ్వర. పరమేశ్వర మహాయోగిగా నుండితే నాకు ఇష్టం, బ్రహ్మచర్యమే నాకు ఇష్టం పరమేశ్వర. లేదా వివాహం చేసుకోవాలనిపించి మీరైనా చేస్తే మహాసుందరాంగి కన్య దేవకన్యలా ఉండాలి పరమేశ్వరి జగన్మాత. అమ్మ అమ్మ మన్నించు అమ్మా జగన్మాత, మంచి కన్య ఉండాలి, సకల సద్బుద్ధులు కలిగి ఉండాలి పరమేశ్వరి, దేవతల పట్ల అతీతమైన ప్రేమ కలిగి ఉండాలి. అలాంటి కన్యనే నేను వివాహం ఆడతా. సద్బ్రాహ్మణ శ్రీ వైష్ణవ కన్యని మాత్రమే పరమేశ్వరి, చి చిత్రని పద్మిని జాతి మాత్ర స్త్రీలను మాత్రమే వివాహం ఆడతా పరమేశ్వరి. నాకు ఒకవేళ లేకపోయినా పర్వాలేదమ్మా, నాకు నువ్వంటేనే ఇష్టం అమ్మ జగన్మాత. శాశ్వతంగా మణిద్వీపమునకు నన్ను అనుగ్రహించు పరమేశ్వరి. అమ్మా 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 జగదాంబ, నాకు నువ్వంటేనే ఇష్టం, నీకే జన్మగీతం భువనేశ్వరి ఆదిపరాశక్తి. జై బలమణిద్వీప్ మహారాణి ప్రవర్తత. హరే కృష్ణ. జై శ్రీరామ ప్రభు की జై. ఓం మహాకాళీ ఆదిపరాశక్తి కాలభైరవాయ నమో నమః. ఐం మహాకాళీ ఆదిపరాశక్తి కాలభైరవాయ నమో నమః. హ్రీం మహాకాళీ ఆదిపరాశక్తి కాలభైరవాయ నమో నమః. శ్రీం మహాకాళీ ఆదిపరాశక్తి కాలభైరవాయ నమో నమః. క్లీం ఆదిపరాశక్తి మహాకాళీ కాలభైరవాయ నమో నమః. హరి ఓం తత్సత్. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ధుం ధుం దుర్గాయై నమః.
యోగరాజ్ శ్రీకృష్ణ భగవాన్ పరమాత్మా కీ జై. జై శ్రీరామ హనుమాన్. రామ్ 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 రామ్.
గాయత్రి మన్నించు, భువనేశ్వరి మన్నించు, త్రిమూర్త్యాత్మక స్వరూపిణి మన్నించు. భగవాన్ పరమాత్మ కీ జై. జై శ్రీరామ్. యజ్ఞోపేత ప్రజాభ్యర్థ సంపృస్త ఐష్యమధిష ప్రజ్ఞమతమస్తు తే మపరా. దుర్గాయ నమో నమో దుర్గా. అమ్మ నాగమాతా కీ జై. ముకుడు దేవతాభ్యో నమో నమః. జై శ్రీమన్నారాయణ. Sorry my friends.
ఎవరిని ఇబ్బంది పెట్టాలని చెప్పలేదు. బ్రాహ్మణుల యొక్క గొప్పతనం చాలా చాలా తక్కువగా చెప్పాను. నిజంగా బ్రాహ్మణ బ్రాహ్మణుల యొక్క జన్మ చాలా చాలా గొప్పది. ఎన్ని పుణ్యాలు చేసుకుంటే కానీ బ్రాహ్మణ జన్మ రాదు. బ్రాహ్మణ జన్మ అంటే సాక్షాత్తు దేవతలతో రిలేషన్. గుళ్ళో పూజారిగా ఉంటాం, ఆయనకి అభిషేకం చేయటం అన్నీ ఎవరికి అర్హత చెప్పండి? మాంసభక్షణ మాంసాహారాలు తినేవాళ్ళకి అర్హత లేదు, వాళ్ళు తాకలేరు కూడా ధర్మాల ప్రకారం. ఇప్పుడైతే అందరూ తాకేస్తారు చేస్తారు వేరే విషయం, కానీ బట్ అయినా దైవశక్తి రాదు. అయితే నేనైతే ఏం కోరుకుంటాను తెలుసా? నాకెవరిష్టం అంటే నాకు అనంత విషయంలో ఏది మూలం, ఏది జగత్తు నడిపిస్తున్నది, ఆధారమై ఉన్నది అమ్మ జగన్మాత ఒక్కతే దుర్గమ్మ, మణిద్వీప్ మహారాణమ్మ. చింతామణి ఆకాశం అవతల చింతామణి అనే గృహం ఉంది. ఆ గృహంలో అమ్మ ఉంటుందమ్మ. సువర్ణ రత్న ఖచిత సింహాస సుఖాసీనురాలై సకల దేవతాగణాలు, రాక్షస గణాలు, క్షత్రియ గణాలు, మనుష్య గణాలు, సిద్ధులు, బుద్ధులు, నవగ్రహాలు, సకల ముక్కోటి దేవతలు అక్కడ అమ్మ దగ్గర ఉంటారు. అమ్మని ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి అమ్మ దగ్గర నేను ఉండాలని కాగడా పట్టుకుని శాశ్వతంగా రెండేళ్ల బిడ్డని, ఇంకా అంతమించి పెరగను, శాశ్వత చిరంజీవిని అమ్మ దగ్గరే ఉండాలని నాకు ఇష్టం. ఈ అశాశ్వతమైన భోగాలు నాకు వద్దు, ఇవి క్షణికమైనవి నాకు తెలిసి. ఇవన్నీ ముసలితనం వచ్చి కళ్ళు కనపడక నడవలేక ఈ బాధలు నాకొద్దు. వీటన్నిటికీ అతీతమైన జన్మే నాకు కావాలి. కర్మకాలి ఏదన్నా వివాహం అంటే అమ్మ అమ్మ చేస్తేనే. Ninety nine point nine percent triple nine percent అమ్మ చేయించదు. అమ్మకి చెప్పాను, అమ్మ అంటే నాకు ఇష్టం, అమ్మ అని. అమ్మ నువ్వే నాకు ఇష్టం. నీ బొడ్డు బంధం తెంచుతావా గుర్తుపెట్టుకో, కోరికలు కలిగిస్తావా నీకే పాపం. ఓకేనా అమ్మ? నువ్వు నాన్న విడవగలవా? నాన్న నేను విడవగలడా విడవగలడా? ఆ బంధం ఎలా ఉంటుందో నేను కూడా నీ దగ్గర అంతే శాశ్వతంగా. ఒకరి కర్మగలైనా అయితే సద్బ్రాహ్మణ కన్య మాత్రమే, అది కూడా బ్రాహ్మణ వంశంలోనే. వేరే వాళ్ళు పుట్టిన కన్యలు నాకు నేను చేసుకుని అసలు నాకు అవసరం లేదు. ప్యూర్ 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 వెజిటేరియన్ మంచి కన్యలు. చిత్రణి పద్మిని ఈ రెండు దేవజాతులు. చిత్రణి పద్మిని, మిగతావన్నీ వేరే జాతులు. ఈ శంకిని, ఈ హస్తిని ఇవన్నీ నాగిని కొన్ని జాతులని, అవన్నీ ఈ అధమాలే, ఇవన్నీ ప్రమాదకర జాతులు. చిత్రణి పద్మిని దేవకన్యలు దేవజాతులు. మనుషుల్లో కూడా ఉంటారు అలా అనమాట. వాళ్ళు మాత్రమే చేసుకుంటా.
లేదా అసలు టోటల్గా అసలు నాకు వద్దు, నాకు అమ్మే కావాలి, జగన్మాతే కావాలి, శాశ్వత చిరంజీవి ఉండటమే నాకు ఇష్టం. జై శ్రీమన్నారాయణ. కృష్ణ పరమాత్మ నాకు తెలుసు, నేను మర్మాన్ని తెలుసుకున్నాను కృష్ణ పరమాత్మ. ఈ సందర్భంలో విషయం చెప్పాలి, చాలా ఫాస్ట్గా చెప్పేస్తాను. నేను చిన్నప్పుడు వైజాగ్ వెళ్ళాను కొన్ని సందర్భాలు, వేరే విషయం మీద. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాను. బయట లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను, నాకైతే గుర్తులేదు. బయట ప్రాంగణంలో ఉన్నాను. సరే ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ ఆ సాయంత్రం గోదావరి ఆరు గంటలకి వెళ్ళిపోదాం అని చెప్పేసి స్టేషన్కి నడిచి బై వాకే అన్నీ వెళ్దాం. వెళ్తుంటే గుడి ఇది, నేను ఇలా బయట నుంచున్నా, వెళ్ళిపోదాం వెళ్తుంటే నన్ను అడుగులు వేయనివ్వట్లేదు, అడుగులు నన్ను ఎవరు లాగేస్తున్నారు వెనక నుంచి, చూస్తే ఎవరు లేరు. మళ్ళీ వేస్తే మళ్ళీ లాగేస్తున్నారు ఎవరు. ఇది అసలు అది నేను నిజంగా వర్ణి వర్ణించలేనిది, నా ఊహ తెలియనటువంటిది సందర్భంలో నేను ఇవి నేను గమనించాను. ఇవన్నీ మొత్తం మీద బంధం తెంచుకుని వచ్చేసాను. అది బాహ్య బంధం, ఇప్పుడు అంతర్గత బంధం. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు ఆయన, వెళ్ళొద్దు నాన్న, వెళ్ళొద్దు వెళ్ళొద్దు, భోగాలు అశాశ్వతమైనవని, క్షణికమైన ఈ అందాలు ఇవన్నీ చూసి క్షణికమన్నీ కూడా అవన్నీ స్టెబిలిటీ ఉండవు, ఎప్పటికైనా శక్తి క్షీణించిపోవాల్సిందే, ముసలితనం రావాల్సిందే, మళ్ళీ ఇప్పుడు వైరాగ్యం వస్తుంది. నేనేం చేయగలను? అప్పుడు దేవుడు పలకడు. శరీరం అపవిత్రపై అపవిత్రం అయిపోయింది, శక్తిహీనం అయిపోయింది కాబట్టి పలకదు. అందుకని ఈ శక్తి ఉండగానే ఇంతటి అందమైన శక్తి శరీరం ఇచ్చింది, బుద్ధి ఇచ్చింది అమ్మ. అమ్మని కౌలించుకుంటా, అమ్మని ముద్దు పెట్టుకుంటా, నాకు అర్థం ఉంది. చెప్తా, నాకు అర్థం. అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి, ఆ ప్రాంగణం దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను అప్పుడే పుట్టిన బిడ్డ ఉంటాడు కదా, మాంసాలు మాంసవాసంతో ప్రేమబంధంతో ఉంటాడు కదా, ఆ తల్లి చూసి ముద్దు పెట్టుకుంటుంది కదా అమ్మ, నేను అమ్మ నాన్న ముద్దు పెట్టుకుంటా, ఎన్నాళ్ళు నన్ను మోసావు కదా అమ్మ, అంత ప్రేమ అమ్మ మీద నాకుంది, ఉంటుంది. That's it. ఆ ప్రేమతో అమ్మను ముద్దు పెట్టుకుంటా, ఆ ప్రేమతోనే శివలింగాన్ని ముద్దు పెట్టుకుంటా. నా శివుడు, శివుడు అంటే ఎవరు? ఉమామహేశ్వరుల మిళితం, త్రిమూర్తి ఆత్మ స్వరూపం శివలింగం అంటే. ఆయన తాకాలంటే మాటలా? మరి ఇలా పవిత్రమైపోయి శరీరాన్ని తాగలనా? దేవతలను తాకలేను. అందుకనే టోటల్గా నాకు ఏమి వద్దు, తొక్కలు ప్రేమలొద్దు, పెళ్ళొద్దు, ఎవ్వరు వద్దు. మహాయోగి, విరక్తి వైరాగ్యాలు మహాయోగి, నేను ఎవ్వరికి దక్కకూడదు. నా తల్లి బంగారు తల్లి, బుజ్జి తల్లి. మా అమ్మనే పట్టేసుకుని మా అమ్మ దగ్గరే ఉండాలి, మా అమ్మ దగ్గరే చచ్చిపోవాలి. చావు లేదు, మా అమ్మ దగ్గర నుంచి చావు ఉంటుంది. అమ్మ బతికి చేస్తుంది లే అంటుంది, లేచిపోతాను. నాకు అంత పిచ్చి, దేవతలు అంటే నాకు అంత ఇష్టం. నన్ను ఎన్నో ఈ మానవులకి ఎన్ని చెడు బుద్ధులు ఉంటాయో అన్నీ ఒక్కొక్క పాళ్ళు ఒక్కొక్క పాళ్ళు ఒక్కొక్క పాళ్ళు అన్నీ తెలియజేసుకుంటూ వచ్చాడు నా భగవంతుడు. అన్ని స్టెప్స్ పైకి తీసుకొచ్చేసాడు. ఇవన్నీ చూస్తే విరక్తి వచ్చాయి, ఇవ నాకు ఇదే బాగుంది, నాకు ఈ దైవశక్తే నచ్చింది అని తెలియజేసినటువంటి తండ్రి పెరుమాడు. ఎన్ని కోట్ల జన్మ పుణ్యఫలం ఉంటే ఈ నుదుటిన ఈ వెంకటేశ్వర స్వామి చిహ్నం ఉంటుంది. That is okay my friends. ఏదైనా బ్రాహ్మణత్వం గొప్పది. బ్రాహ్మణ కులాన్ని, బ్రాహ్మణ జన్మల్ని విలువ తెలుసుకుని ప్రవర్తించండి. స్త్రీలైనా సరే పురుషులైనా సరే. ఒక స్త్రీ, బ్రాహ్మణ స్త్రీ తప్పు చేసిందంటే, వేరే కులంతో వెళ్ళిందంటే మన ఇంట్లో తల్లిదండ్రుల పెంపకం ఉంది. మన తల్లిదండ్రులు సక్రమంగా లేకపోతే ఆ గడప ఎందుకు దాటుతుంది? మన బ్రాహ్మణులు అంద అందగాళ్ళు లేరా? మన బ్రాహ్మణులు అందగత్తెలు లేరా? నాకు మన బ్రాహ్మణులే పెళ్లి చేసుకుంటా, తనకి ఇష్టం లేకపోతే నమస్కారం పెట్టి వెళ్ళిపో, సైడ్ అయిపోవడం, అసలు పెళ్ళి నాకు అవసరం లేదు. ఇలాగా భీష్మించుకుని ఇలా ఉంటే బ్రాహ్మణ కులాలు నిలబడతాయి, వర్ణాలు నిలబడతాయి. పూర్వం అగ్రహాలు ఉండేవి, అగ్రహారాలే లేవు. అంత అగ్రహారం ఒకటే అగ్రహారం అయిపోయింది, అన్నీ మిళితమైపోయాయి. Yes my friends, thank you. ఇలా చెప్పానని వాస్తవం చెప్పాను అనుకోవద్దు. నాకు ధర్మంగా బతకడం, బ్రాహ్మణులుగా పది మంది మెచ్చే విధంగా బతకడం అంటే నాకు ఇష్టం. పరమేశ్వర జగన్మాత అమ్మ, త్రికరణ శుద్ధిగా శరణు వేడుకుంటున్నా, నాకు నువ్వు అంటే ఇష్టం. బ్రహ్మ విష్ణు శివాత్మక త్రిమూర్తి స్వరూపిణి, నాకు నువ్వంటే ఇష్టం. నీకు లేదు సుఖం, నాన్నకు లేదు సుఖం, దాక్షాయణికి ఉందా సుఖం, ఈశ్వరుడికి ఉందా సుఖం, నాకెందుకు తక్కువ సుఖాలు అవసరం లేదు. నన్ను పాడు చేయకమ్మా, ఈ లోకంలో బంధాలు ఇరికించకు, పరలోకంలో అతి పవిత్రమైన ప్రేమ నీ దగ్గరే ఉంటాను. ఇది నా శాశ్వతంగా నన్ను అనుగ్రహించమని శరణ వేడుకుంటున్నాను అమ్మా. భూమాతాకి జై, జై భూమాత. అమ్మా నీకే అంకితం జన్మ. జై ఆది పరాశక్తికి జై. అమ్మ కనపడాలి కానీ పట్టేసుకుని నన్ను విడిచిపెట్టలేదా ఆ క్షణం చచ్చిపోతాను అమ్మకు తెలుసు. అంతటి పిచ్చి నా కొడుకు. అంత ప్రేమ ఉంటేనే అమ్మ పలుకుతుంది, లేకపోతే పలకదమ్మా.
ఈ సందర్భంలో ఒక విషయం చెప్తాను. పూర్వం ఒక ముని, నాబోటి ముని, ఉజ్జయిని పాలించే విక్రమార్కుడి కాలంలో నాలాగా ఒక ముని తపస్సు చేస్తూ అమ్మవారి కోసం తపస్సు చేస్తూ ఒక చోట కూర్చున్నాడు. ఆయన పుట్టలు పెరిగిపోయి, గడ్డాలు పెరిగిపోయి, రకరకాలుగా అయిపోయి. సరే, విక్రమార్కుల వారు వెళ్తున్నారు, చూస్తున్నారు. అప్పట్లో కాలాలు చాలా గొప్పవి, వేల వేల సంవత్సరాలు బతికేవాళ్ళు సత్యుగంలో. క్రమక్రమంగా తక్కువ చివరి విషయం. కానీ అయితే ఆయన అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. ప్రతిరోజు ఆమె అమ్మవారి దర్శనం లేకుండా ఆయన బయటికి రావడం వేరే విషయం. విక్రమార్కుల వారు వెళ్ళి, అమ్మా, ఆ బ్రాహ్మడు, ఆ బ్రాహ్మణుడి కాదు, నా రాజ్యంలో నీవిచ్చిన ఈ రాజ్యాల్లో నీవిచ్చింది ఈ రాజ్యం అమ్మా పాలిస్తున్నాను. నా ఈ పాలనలో ఆ ముని ఎందుకంత ఘోరంగా తపస్సు చేస్తున్నాడు? అతనికి ఎందుకు కోరిక తీరలేదు? నా రాజ్యంలో అంత లోపాలు ఉన్నాయా అమ్మా? అమ్మ, నాకు ఈ సందేహాన్ని తీర్చవా అమ్మా? నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఏ కోరిక ఉంది? నేను తీర్చలేని కోరిక ఏముందమ్మా? పో నువ్వైనా తీర్చవా అమ్మా అని అడిగాడు ఆయన. మాట్లాడలేదు అమ్మవారు. అమ్మా మాట్లాడమ్మా, అమ్మా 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 మాట్లాడవా అమ్మ, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను. తన ఖడ్గం తీసుకుని పీకలు అరిగేసుకుంటాడు ఆయన. ఆ ఖడ్గం పీక అవన్నీ కూడా తెగవు, మల్లెపూల దండ తగులుతుందంతే. అప్పుడు అమ్మవారి ప్రత్యక్షమై, నాన్న బిడ్డ విక్రమార్క, లిప్తపాటు చాలు ప్రేమ, నేను ప్రత్యక్షమయ్యాను, స్వచ్ఛమైన ప్రేమతోనే ప్రత్యక్షమయ్యాను. ఆ ముని ఉన్నాడు చూసావా, నేనే గడ్డం పెంచుకుని నా ధ్యానం పక్కన పెట్టేసి త తన ఇంట్లో తన భార్య ఏం చేస్తుంది, బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తున్నారు, ఈ ఆలోచనతోనే ఉన్నాడు. అలా కూర్చొని ఆలోచిస్తున్నాడు. వేల సంవత్సరాలు అయిపోయింది. నేను ఎందుకు ప్రత్యక్షం అవ్వాలి? నీలాగా ఒక్క క్షణం కూడా నన్ను వాడు ప్రేమించలేదు వాడు. నేను అందుకని కనపడినంది అమ్మ. అంటే మర్మం ఏంటి గమనించాం మనం. అమ్మ కోసం ప్రాణాలు పోని ఆ సంకల్పం ఉన్నవాడు మాత్రమే అమ్మ సాక్షాత్కరిస్తుంది. భువనేశ్వరి జై విక్రమాదిత్య నమో నమః, జయాది పరాశక్తి నమో నమః. నేను ఇప్పటికి కూడా గంటలు గంటలు పూజ చేసి కూర్చున్నా నాకు ఆ షూటింగ్లో వర్క్ ఏంటి, సెట్స్ నెక్స్ట్ ఏం చేయాలి, ఏం ప్రాపర్టీ క్రియేట్ చేయాలి, ఇవన్నీ నేను ఆలోచిస్తూ ఉన్నా ఉన్నా కూడా ఖచ్చితంగా నేను ఎండింగ్ అయ్యే టైంలో అమ్మ అమ్మ కోసం ఏడ్చేస్తాను. క్షణంలో పెట్టేస్తాను అమ్మని, పడగొట్టేస్తాను అమ్మని. అమ్మ ఎలా పడగొట్టాలో నాకు తెలుసు, అమ్మ వీక్నెస్ నాకు బాగా తెలుసు. అమ్మ అని అతి ప్రేమకు ఒక్క సెకండ్ పిలిస్తే చాలు, ఇలా చూస్తుంది చాలు. జై శ్రీమన్నారాయణ. ఇది ఒకరిని బాధ పెట్టాలని, ఒకరిని ఉద్దేశ పెట్టాలని కాదు, జీవితంలో ఇవన్నీ తెలుసుకోవాలి సత్యాలు ఇవన్నీ కూడా.
నన్ను చూసి మారాలి, మారతారో అది వేరే, ఎవరి విషయ జ్ఞానం వాళ్ళది. స్మృతి అందరికీ తాకదు. భగవత్ జ్ఞానం అది కూడా ఇక్కడ స్మృతిలో తాకాలంటే ఎన్నో కోట్ల జన్మఫలం ఉండాలి. ఇక్కడ స్మృతి మాంసాహారం తిన్నవాడికి తాకదు. ఇక్కడ మొద్దుబారిపోతుంది ఈ జ్ఞానం అంతా కూడా. ఎప్పుడైతే శాకాహారంతో ఉంటాడో, ధర్మబద్ధమైన తిండి తింటాడో, ధర్మ సంపాదన చేస్తాడో ఆ జ్ఞాన చక్రం తెరుచుకుంటుంది. సహస్రార దేవత బ్రహ్మదేవి, బ్రహ్మదేవుడు, గాయత్రి వాళ్ళు క్యాచ్ చేస్తారు. ఇలాంటి మంచి మాటలు మాత్రమే, చెడు మాటలు వాళ్ళు క్యాచ్ చేయరు. అది విషయం. కొందరు మూర్ఖులకి ఎక్కవు. అందుకని దయచేసి తెలుసుకుని ఫ్రెండ్స్, మాంసాహారం మానండి, అహింస పరమోధర్మ అని తెలుసుకోండి. ప్రతి ప్రాణులో దేవుడు ఉన్నాడని తెలుసుకోండి. ప్రతి ప్రాణుల్లో, చీమలో, మన కంటికి కనపడని కూడా ప్రాణిలో కూడా ప్రాణి ప్రాణం భగవంతుడే, ఆత్మ శ్రీమన్నారాయణుడే. ఆ ప్రాణి నువ్వని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు చేసిన పాపాలకి ఆ ప్రాణిగా పుట్టావని తెలుసుకోలేకపోతున్నావు. కుక్క, నక్క, పిల్లి, మేక ఎన్ని పుట్టాయి అవన్నీ మనిషి జన్మ నుంచి వచ్చినవే, మనిషి కర్మతో పుట్టినవే అవన్నీ. పుట్టి పుణ్యాలు చేసుకుని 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 మానవ జన్మెత్తినవి. మళ్ళీ నీకు ఆ వాసన వల్ల నువ్వు ఆ జీవనం తింటున్నావు అని తెలుసుకోలేకపోతున్నావు. దయచేసి ఫ్రెండ్స్ తెలుసుకోండి, ధర్మాల్ని సత్యాన్ని గమనించండి. దయచేసి మాంసాహారం మానండి, బ్రాహ్మణత్వాన్ని కాపాడుకోండి. హరే కృష్ణ. రామనామాన్ని మించింది లేదు, శివనామాన్ని మించింది లేదు. నీకు శక్తి కావాలా? క్షీరం, స్వచ్ఛమైన గోపాలు అమ్మవారి పాదాలకు అభిషేకం చేసి ఆ పాలు తాగు. ఏనుగంత బలం రాకపోతే అడగండి. శివలింగమని అభిషేకం చేయండి, ఆ పాలు తాగండి. అమృతం అవ్వకపోతే అడగండి నన్ను, శక్తులు వస్తాయి. నమ్మకం నీకు లేదు. ఆ నమ్మకం నీకున్నాడు. నీళ్లు తాగిన బలమే, నీళ్లు తాగిన బలమే నమ్మకం ఉన్నాడు. మన శరీరంలో ఏముందనుకుంటున్నారు శక్తి? ఎనభై శాతం ఎనభై ఐదు శాతం నీళ్ళే ఉన్నాయి. తెలుసా మీకు? నీటితోనే మనం బతుకుతున్నాం, ఎవరికి తెలియదు ఆ విషయం. నీళ్ళు తాగి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అది తెలుసుకోండి. Hare Krishna. I hate you. కొంతమంది బ్రాహ్మణులు మాంసం తిన్నవాడు బ్రాహ్మడు కాదు, వాడిని క్షమించను. స్త్రీ అయినా సరే, స్త్రీ వేరే మొగ్గు వేరే వాడిని చేసుకున్నా, వేరే వాడు నా బోటోడు వేరే అమ్మాయిని చేసుకున్నా వాడు బ్రాహ్మడు కాదు, ఎదవని. మాంసాహారం తిన్న అమ్మాయిని చేసుకున్న ఎదవని. మాంసాహారం తిన్నవాళ్ళే పుట్టిన అమ్మాయిని చేసుకున్న ఈ అమ్మాయి తినకపోయినా కూడా ఈ అమ్మాయి నేను చేసుకున్న పాపమే నాకు, నేను మూర్ఖుణ్ణి, నేను బ్రాహ్మణుని కాను. అందుకని నాకు వద్దు, ఎవ్వరు వద్దు. ఇదే చివరి జన్మగా భావించి శరణు వేడుకుంటున్నా. నాకు అమ్మ అంటే నాకు ఇష్టం, నా తల్లి లలితాదేవి తల్లి అంటే నాకు ఇష్టం. I love you అమ్మ. అన్నీ దూరం చేసేయమ్మ, నీ మీదే నాకు పిచ్చి ప్రేమను ప్రసాదించు. జై ఆది పరాశక్తి మాతాకి జై.
Thank you my friends. Very meet meet time ఉంది మీటింగ్. ఇంతసేపు బాధ పెట్టాను ఎవరు అనుకోదు, it's fact. ఇవన్నీ కూడా నాకు ఇష్టం. దేవతలతో తిరగడం అంటే, వాళ్ళతో తిరగటం అంటే ఎంత ఇష్టం, నాకు చాలా ఇష్టం. ఇది ఎన్ని కోట్ల జనపం ఉండాలో తెలుసా? ఈ క్షణికమైన ఈ ఈ లోకంలో ఉన్న వాతావరణంలో ఉన్నాను కాబట్టి కొంచెం కామం అది ఆలోచన ఉంది, కానీ లేకపోతే చచ్చినా చూడద్దా అని దిగమింగుకున్నవాడే గొప్పవాడు, ఈ విషయంలో గెలిపేవాడు. అలా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయనకి బాధ్యత అప్పచెప్పింది నా గురువు దైవం, నా ప్రాణం. ఆయనకి బాధ్యత అప్పచెప్పాను. ఈయనకి లింక్ ఏం పెట్టాను తెలుసా? నేను కనుక చెడిపోతే మామూలు కాదు, వినరా అన్నమాట. నేను తప్పు చేసి నేను చెడిపోతే నా తల్లి సీతమ్మ మహాపతివ్రత శిరోమణి, నా రాముడు గొప్పవాడు, ఏకపత్ని వ్రతుడు. నువ్వు శ్రీరామ పరభక్తుడు సత్యమైతే నన్ను కాపాడుతావు, మహాయోగిని ఉంచుతావు. ఇంకా అంతకుమించి ఏం పెట్టాను లింక్ అని మామూలుకి పెట్టలే, అంతే. అలాగే బతుకుతా, మహాయోగిని ఉంటా. నాకు ఎవరు వద్దు, ఏ అందగత్తైనా సరే అమ్మంటేనే నాకు ఇష్టం. I love you. జై శ్రీరామ్.